శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి మీ ఇంట్లో ఒక శుభకార్యం జరగనుంది. అది ఏంటో తెలుసుకోవాలి అనుకుంటే ఈ క్షణమే నేను చెప్పేది వినిబిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీలో ఒక చిన్న లోపం ఉంది. ఆ లోపాన్ని నువ్వు తొలగించుకుంటే నువ్వు నీ జీవితంలో ఉన్నత శిఖరాలను అందుకోగలవు. కానీ నీలో ఉన్న ఆ చిన్న లోపం నిన్ను ప్రతి పనిలోనూ కూడా వెనక్కి నెడుతూ ఉంది బిడ్డ. అదేమిటో కానీ సరిదిద్దుకోలేనటువంటి విధంగా నువ్వు ఎక్కువగా భయపడుతూ ఉన్నావు. అదేమీ కూడా సరిదిద్దుకోలేనటువంటి లోపమేమీ కాదు. నువ్వు పట్టుదలతో కృషి చేస్తే అది కొద్ది రోజుల్లోనే బయటికి పంపించవచ్చు బిడ్డ. నీలో చాలా శక్తి ఉంది. నువ్వు అలు పెరగకుండా బాగా కృషి కలిగినటువంటి సమర్థుడు అని కూడా నాకు బాగా తెలుసు. అయితే ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకో బిడ్డా, నీ యొక్క లోపం అనేది నీ ఎదుగుదల ఆపేలా చేస్తుంది. మరి నువ్వు అడగవచ్చు, బాబా మరి నాలో ఉన్నటువంటి లోపం గురించి మీకు తెలుసు కదా, మీకు తెలిసినప్పుడు మీరే నయం చెయ్యొచ్చు కదా. నిజమే, చెయ్యొచ్చు. కానీ ఎటువంటి లోపమో తెలుసా బిడ్డా? భౌతికంగా కనిపించేటటువంటి ఎటువంటి లోపమైనా సరే వీలంత తేలిగ్గా లేదంటే కనీసం కాస్త ఆలస్యమైనా సరే చేయవచ్చు. కానీ నాకు తప్పకుండా అవకాశమైతే ఉంది. నీలో ఉన్నటువంటి లోపం ఏమిటో తెలుసా బిడ్డా? మానసికమైనటువంటి లోపం. దానిని సరిచేసేందుకు నేను సిద్ధపడుతూనే ఉన్నాను. కానీ నీ సహకారం కూడా నాకు కావాలి కదా బిడ్డా. ఎందుకంటే నేను దీని నుంచి ఎలా బయటపడాలోని మాత్రమే మంచి మంచి సూచనలు నీకు అందిస్తాను. వాటిని నువ్వు స్వీకరించి పట్టుదల, నమ్మకం ఈ రెండింటినీ ఉంచితే అప్పుడే నువ్వు వీటి నుంచి నువ్వు బయటపడగలుగుతావు. మిగిలినటువంటి విషయాలన్నింటినీ కూడా నేను చూసుకుంటాను బిడ్డా.
నీలో ఉన్న లోపం అనుమానం. అది ఎవరి మీద కాదు, నీ మీద నీకే అనుమానం. నువ్వు ఏది అనుకున్నా చెయ్యలేనేమో అని అనుకుంటూ ప్రారంభిస్తావు. ఆ పనులు అపజయం పొందుతావు. నీ మనసులో ఏ రకమైనటువంటి ఆలోచన కలిగి ఉంటే ఆ రకంగానే జరుగుతుందని గుర్తుంచుకో బిడ్డా. నువ్వు ఏది ఊహించినా అంతా మంచే జరిగే విధంగా కోరుకో. అలాగే అనుకున్నట్లుగానే జరుగుతుంది. అసలు నీపై నీకు ఎందుకంత అపనమ్మకం అంటే, నువ్వు నిద్ర లేచింది మొదలు అందరూ నిన్ను చూసి హేళన చేస్తున్నట్లుగా, లేదంటే నీ రూపురేఖలు కానీ నీ వేషధారణ కానీ చూసి నీతో నీ గురించి మాట్లాడుతున్నట్లుగా, నవ్వుకున్నట్లుగా, నిన్ను చూసి హేళన చేస్తున్నట్లుగా, అలాగే ఇవన్నీ కూడా కేవలం నువ్వు భ్రమపడుతున్నావు బిడ్డా. అంతేకాని నీ పని నువ్వు మొదలు పెట్టకుండా వారెవరో నిన్ను చూసి ఎగతాళి చేస్తున్నారు, నిన్ను చూసి నవ్వుకుంటున్నారని నువ్వు భ్రమపడుతున్నావు. నువ్వు పనులు మొదలు పెట్టకుండానే అది విజయవంతమవ్వదని నీలో నువ్వే ఆలోచించుకుంటూ ఉన్నావు. నీ ఆలోచనలన్నీ కూడా వ్యతిరేకంగానే ఉంటున్నాయి బిడ్డా. అదే నిన్ను మానసికంగా కృంగిపోయే విధంలా చేస్తున్నాయి. ఇలా చూడు, నేను చెప్పేది జాగ్రత్తగా విను, పాటించు. నువ్వు ఎంత మారిపోవలసి వస్తుందో నువ్వే చూస్తావు. ప్రతిరోజు కూడా నీ మనసును ప్రశాంతంగా ఉంచేందుకు ప్రయత్నం చేయి బిడ్డా. ఎందుకంటే నీ మనసును ఎప్పుడైతే ప్రశాంతంగా ఉంచుకుంటావో నీ ఆలోచనలు కూడా ప్రశాంతంగా ఉంటాయి. చక్కగా ఉదయాన్నే లేచి స్నానం చేసి నీ ఇష్టదైవం ముందు కాసేపు ప్రార్థించు. ఆ తర్వాత మీ ఇంట్లో ఎక్కడైతే ప్రశాంతంగా అనిపిస్తుందో అక్కడే కూర్చుని చక్కగా ధ్యానం చేసుకో. నీ ఇష్టదైవం యొక్క నామాన్ని పఠిస్తూ నువ్వు ఉండగలిగినంత సమయం ఉండు. అలా చేస్తూ ఉంటే నీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది బిడ్డా. ఆలోచనలన్నీ కూడా శుభ్రపడతాయి. నీ మీద నీకు గట్టి నమ్మకం ఏర్పడుతుంది. అప్పుడు నువ్వు ఏ పని చేసినా విజయాన్ని సాధిస్తావు బిడ్డా. నువ్వు ఇలా అలవాటు చేసుకుంటే నలుగురిలోనూ ఆకర్షణీయమైనటువంటి వ్యక్తిత్వంతో, గౌరవంతో ఉన్నతమైనటువంటి స్థితిలో నిలబెడుతుంది బిడ్డా. నువ్వు ప్రతిరోజు కూడా సచ్చరిత్ర పారాయణం చేస్తూ ఉండు. ఈ పారాయణంలో నీకు ఎన్నో మార్పులు కనిపిస్తాయి. నీకు ఎన్నో గుణపాఠాలు నేర్పిస్తాయి. విజయానికి మూలం పట్టుదల, నీ మీద నమ్మకం. ఇవి కనుక ఉంటే నీ జీవితంలో కూడా ఏది కూడా నిన్ను ఓడించలేదు. పట్టుదల, నమ్మకం నీకు రావాలంటే నేను చెప్పినవి శ్రద్ధగా పాటించు. నీలో ఓర్పు, సహనం అనేది చాలా ముఖ్యం. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా ఓర్పు, సహనంతో ఉండు బిడ్డా. అలాంటప్పుడు నువ్వు ఎలాంటి కష్టాలైనా సరే నువ్వు ఎదుర్కోగలవు. ఎందుకంటే ఆ మహావిష్ణువే ఒక మానవ రూపాన్ని దాల్చి ఆయన ఎత్తినటువంటి అవతారాల్లో అన్నిటికంటా కూడా శ్రీరామ అవతారమైనటువంటి, అంటే ఆ అవతారంలో పడినటువంటి కష్టాలు ఎవరికి కూడా రాకూడదు. ఎన్నో అవమానాలు, నిరాశ, నిస్పృహలు ఆయన చూసినట్లుగా ఎవరూ చూసి ఉండరు. అయినప్పటికీ ఓర్పు, సహనంతో ఆయన ప్రతి ఒక్కరికి కూడా ధర్మ మార్గం వైపు అడుగులు వేసేందుకు ప్రతి కష్టాన్ని కూడా ఇష్టంగా స్వీకరించాడు. కాబట్టి నీకు కష్టంగా ఉన్నప్పుడు ఒక్కసారి ఆయన కథల గురించి విను. నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. నీకున్నటువంటి భారాన్నంతా తీర్చుకో. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా నీ దగ్గరే ఉంటాను బిడ్డా.
కాబట్టి నీతోనే ఉంటాను. అది నువ్వు మనస్ఫూర్తిగా నమ్మిన నాడు నీకు ఎలాంటి మానసికమైనటువంటి బాధలు కానీ లేదంటే అపనమ్మకాలు కానీ ఏర్పడవు. బిడ్డ, నీకు కలుగుతున్నటువంటి దుఃఖాన్ని బలవంతంగా ఏమీ నిలిపివేయాల్సిన అవసరం లేదు. అది నీలో ఉన్నంత వరకు నీకు ప్రశాంతత కూడా ఉండదు బిడ్డ. నీ కష్టం, నీ బాధ, నీ కోరిక ఏవైనా సరే ఇప్పుడు నీతో ఉన్నాయంటే నాకు నీ బాధలన్నీ కూడా చెప్పుకున్నావు కదా. నీకు దుఃఖం వస్తే అణిచిపెట్టుకోవద్దు, దుఃఖించు. మనసంతా ఖాళీ అయిపోయినంత వరకు కూడా దుఃఖించు. ఆ దుఃఖంలోనే నీకున్నటువంటి బాధలన్నీ కూడా నీ నుంచి వెళ్ళిపోవాలి. ఆ దుఃఖం అనేది నీలో ఉన్నందున ఆ బరువు మోయడానికి ఎన్నో అవస్థలు పడతావు బిడ్డా. ఎంత అనవసరమైనటువంటి బాధ కలిగి గాని దుఃఖించకూడదు. చీటికి మాటికి అస్సలు కన్నీరు పెట్టవద్దు. నువ్వు భరించలేనటువంటి బాధ అయితే నీలో ఉందని నేను ఒప్పుకుంటాను. కానీ నేను నీకు మంచి సలహాలు ఇస్తున్నాను కదా. నీలో ఉండేటటువంటి దుఃఖాన్నంతా కూడా విడిచిపెట్టు. నీ మనసు తేలికయ్యేంత వరకు కూడా దుఃఖించు. ఎందుకంటే నీలో ఉండేటటువంటి బాధంతా వెళ్ళిపోతే మంచి మంచి ఆలోచనలు వస్తాయి బిడ్డ. నీ బాధ కూడా చాలా వరకు తగ్గిపోతుంది. ఒక్కసారి దుఃఖించడం ఎంతో మంచి విషయం. నీ మనసులో ఉండేటటువంటి ఆలోచనలు రకరకాల పరిస్థితులు బట్టి వస్తూ ఉంటాయి. ఆ ఆలోచనలన్నీ కూడా నీకు సమస్యలు తీసుకువచ్చేలా చేస్తాయి. నీకు వేదనలు కలుగుతాయి. అటువంటప్పుడు ఆ సమస్యని ఎలా పరిష్కరించుకోవాలో అనేటటువంటి ఆలోచన నీ వంతవుతుంది. కాబట్టి నీ మనసులో ఎలాంటి చెడు ఆలోచనలు కూడా పెట్టుకోకుండా ప్రశాంతంగా ఆలోచించు బిడ్డ. నీకు ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగించుకోవడంలో నువ్వు ముందడుగు వేయగలుగుతావు. అయితే నీకు మరొక విషయం మరలా మరలా చెప్తున్నాను. ఎప్పుడు కూడా నీ బాబా నీ పక్కనే ఉంటాడన్న విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో. ఎల్లవేళలా కూడా నిన్ను కంటికి రెప్పలా కాపాడుతూ ఉంటాననేది నువ్వు కోరుకున్నట్లుగా అన్నీ జరుగుతాయి బిడ్డ. నీ జీవితంలో సుఖ సంతోషాలు వస్తాయి. నిన్ను పట్టి పీడిస్తున్నటువంటి దుష్టశక్తులన్నీ కూడా తప్పకుండా నీ నుంచి తొలగిస్తాను బిడ్డ. నీకు మంచి జరిగేలాగా నా వంతు సహాయం అనేది తప్పకుండా నీకు అందేలా చేస్తాను. నీ మనసును నువ్వు కష్టపెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండు. నేను ఎప్పుడు కూడా నీకు ఎలాంటి సమస్య వచ్చినా సరే నీ దగ్గరికి వచ్చినా లేదంటే ఏదైనా సమస్య వస్తుందని నీకు ముందుగా తెలిసినా నువ్వు చేయవలసిన పని ఏంటంటే ధైర్యంగా నిలబడ్డం బిడ్డ. ఆ ధైర్యం, నమ్మకం నిన్ను ఎప్పుడు కూడా సురక్షితంగా బయటపడేందుకు మొదటి మెట్టుగా నిన్ను రక్షిస్తూనే ఉంటాయి. నీ మనసు ఎంతో ఒత్తిడిగా గురి అవుతుంది కదా. ముందు నేను చెప్పినటువంటి మాటలను ఆలకించావు కాబట్టి తర్వాత నేను చెప్పినట్టు మాటలను జాగ్రత్తగా పాటించు. సంతోషంగా నీ జీవితం ఆనందమయం చేసుకునేందుకు సిద్ధంగా ఉండు బిడ్డా అని మన బాబాగారైతే ఈరోజైతే మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai mahimalu ద్వారా వస్తున్న ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.